అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను మీతో ఏం పంచుకోబోతున్నానంటే, అసలు ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు, దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏంటి అన్న మొదలగు విషయాలు మీతో పంచుకోబోతున్నాను. మన దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో గొప్ప మహనీయులు త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించి స్వాతంత్ర సమరయోధంలో బ్రిటిషర్ల నుంచి మన భారతదేశాన్ని విముక్తి చేసి చివరిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన మన భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారు. స్వాతంత్ర్యం అంటే బ్రిటిష్ వారి క్రింద బందీలుగా కాకుండా మనకు మనం స్వాతంత్రంగా బ్రతుకుతున్నాం. అయితే మనకి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా మనకి సరైన పాలనా విధానం, న్యాయాలు, చట్టాలు, రాజ్యాంగాలు లేవు. మనం ఎలా బ్రతకాలి, వేటిని అనుసరించాలి, ఎవరితో ఎలా మెలగాలి, మనకి ఎలాంటి హక్కులు ఉన్నాయో తెలియజేసే ఎలాంటి చట్టాలు కానీ రాజ్యాంగాలు కానీ అప్పటి వరకు ఆమోదం జరగలేదు. మనకి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున లభించినప్పటికీ మనం ఇంకా బ్రిటిష్ వారి పాలనా విధానాన్ని అనుసరిస్తున్నాం. అయితే ఈ రాచరిక బందీ పాలనను అరికట్టాలని భావించిన ఎందరో గొప్ప మహానుభావులు రాజ్యాంగ నిర్మాణానికి దిశగా అడుగులు వేశారు. ఈ గొప్ప మేధావులు కలిసి ప్రపంచ నలుమూలల సందర్శించి దేశ విదేశాలు తిరిగి విదేశాల రాజ్యాంగాలు, చట్టాలు పరిశీలించి అందులోని కొన్ని అంశాలు తీసుకొని మన భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రచించారు. రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రచించటంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ముసాయిదా కమిటీ అప్పగించారు. ఈ లిఖితపూర్వక రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ సభ ఆమోదించినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి మూడు వందల తొంభై ఐదు అధికరణలు, ఇరవై రెండు భాగాలు, తొమ్మిది షెడ్యూళ్లుగా మన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చింది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.